గ్రామం మంచిగుండాలి, గ్రామం అభివృద్ధి చెందాలి. ఇదొక్కటి కోరుకోండి, అందరం బాగుంటాం, దాంట్లో మనం ఉంటాం. అది గుర్తుంచుకోండి అందరూ.
దాసరి మధుమోహన్ రెడ్డి సారథ్యంలో సర్పంచ్ ఎన్నికల్లో విజయభేరి మోగించిన కాకర్ల రేవతి. విజయ పథకాన్ని ప్రారంభించి బైక్ ర్యాలీతో విజయయాత్ర సాగించిన దాసరి మధుమోహన్ రెడ్డి. అభివృద్ధితో గ్రామాన్ని ఉత్తమ పంచాయతీగా తీర్చిదిద్దుతాము. దాసరి మధుబాబు ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండల పరిధిలో గంగారం గ్రామంలో సర్పంచ్ అభ్యర్థులుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాకర్ల రేవతి మరియు సర్పంచ్ అభ్యర్థిగా కనసాని కమల గారు గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోటీ చేయగా, ఎన్నికల ఫలితాల అనంతరం కాకర్ల రేవతి ఘన విజయంతో సర్పంచ్ స్థానాన్ని కైవసం చేసుకుంది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గంగారం గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రదాత, మాజీ వైఎస్ ఎంపీపీ, సీనియర్ కాంగ్రెస్ నాయకులు దాసరి వెంకటరామిరెడ్డి వారి తనయుడు మధుమోహన్ రెడ్డి ఎంతటి ఉత్కంఠ పోరుకైనా ఎదురుగా నిలబడి గ్రామ పంచాయతీ గెలవడానికి నిరంతరం కృషి చేసి గెలుపొందడానికి ముఖ్య కారకులు పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు, అభిమానులు, వార్డు మెంబర్స్ వారని ప్రజలకు ఆమె తెలిపారు. నన్ను ఆదరించి అభిమానించిన ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నానని తెలిపారు. శాసనసభ్యురాలు డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, గ్రామ పెద్దలు, గ్రామస్తులు అందరి సహాయ సహకారాలతో గ్రామాన్ని అభివృద్ధి దశలో ముందు ఉంచుతానని, ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఉంటామని, అందరికీ అందుబాటులో ఉంటూ ఉత్తమ పరిపాలన అందిస్తామని అన్నారు. అనంతరం మధుబాబు మాట్లాడుతూ అభివృద్ధి కోసం ఓటర్ మహాశయులు రేవతిని గెలిపించినందుకు ఆనందం వ్యక్తం చేశారు. అన్ని విధాల అభివృద్ధి చేసి గ్రామాన్ని ఉత్తమ పంచాయతీగా తీర్చిదిద్దుతామని తెలియజేశారు. అనంతరం సందర్భాల్లో పాల్గొన్నారు.
గంగారం గ్రామం సర్పంచ్గా ఎంపిక చేసినందుకు అందరికీ నమస్కారాలు. నేను గ్రామ సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ గ్రామ పెద్దలందరి సహకారంతో, దాసరి మధుమోహన్ రెడ్డి గారు, చిట్నాయన గారి, ఈ గ్రామ పెద్దల సహకారంతో మన గ్రామాన్ని మంచి ఆదర్శ
సమావేశం ఏర్పాటు చేసుకుని మనం ప్రత్యేకంగా గ్రామ పంచాయతీకి ఏమేమి చేయాలనేది
నేను చెప్పాల్సింది అనుకున్నా. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి, రాని వాళ్ళకి, కుదరని వాళ్ళకి అందరు పనులకి వెళ్తారు. అందరికీ శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను. అయినా ఖచ్చితంగా వచ్చింది. అలాగే మేము కొద్దిగా 4 వార్డులు పోయినాయని బాధపడుతున్నాము.
అవి కూడా మాకు వచ్చుంటే, అలాగే మా ప్రజలు నన్ను ఆ విధంగా దీవించుంటే నేను చాలా ఉత్సాహంగా ఉండేవాడిని, ఇంకా చాలా ఉత్సాహంగా పనిచేసేవాడిని.
స్వల్ప ఓట్లో
కానీ
గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు. కాకర్ల రేవతిని గారిని మంచి మెజారిటీతో గ్రామ సర్పంచ్గా ఎన్నికైనందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. దీనిలో భాగంగా మధుమోహన్ రెడ్డి గారి కృషి ఎంతో ఎంతో ఉంది కాబట్టి ఆయన కృషితోనే ఈ గ్రామ సర్పంచ్ ఎన్నికైంది. అట్లనే డాక్టర్ మట్టా రాగమయి గారు కాంగ్రెస్ పార్టీలో.
ఓకే. ఇప్పుడు కొత్త నూతనంగా గ్రామ సర్పంచ్ వాళ్ళు ఎన్నికయ్యారు కదా, దాని యొక్క మీ అభిప్రాయం?
మాకు రేవతి అంటే ఫస్ట్ నుండి చిన్నప్పటి నుండి తెలుసునండి. నేను పుట్టక ముందు నుండి మా బజార్లోనే మా ఇంటి.
క్లోజ్ చేసుకో.
ప్రమాణ స్వీకార సందర్భంగా వార్డు మెంబర్లు, గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్, గ్రామ పెద్దలు అందరూ పంచాయతీ కార్యాలయం దగ్గర ఈ గ్రామ సర్పంచ్ గారు రేవతి గారికి.
ఛాలెంజ్ చేసినాడు. మన ముందుకి మన రామారావు గారు ఉన్నారు, మన అభిప్రాయం కూడా తెలుసుకుందాం.
మేమైతే ఏ పార్టీ తరఫున మేము నామినేట్ చేయలేదు, ఇండిపెండెంట్గా వేసాము. ప్రజలకు ఏదో ఒకటి పని చేద్దామనే ఉద్దేశంతోనే ఇది.
అదేవిధంగా మనం ఏదైతే హామీలు అయితే ఇచ్చామో, ఈ డ్రైనేజీలు కానివ్వండి, ఈ వీధి లైట్.